పార్టీని నడపడంలో ఎక్కడ రాజీ పడే ప్రసక్తి గుర్తుపెట్టుకోండి పార్టీ కళ్ళ పార్టీని గౌరవాన్ని పార్టీ ఇవాళ మనం అధికారంలో కేంద్రంలో రేపు పార్టీ మనం అధికారం రావాలి తెలంగాణ ప్రజలకి ఒక మంచి నాయకత్వాన్ని అందించాలి పార్టీ భారతీయ జనతా పార్టీ అని చెప్పి అనుకుంటున్నారు కాబట్టి ఆ వేవులు ఎంత తగ్గట్టుగా మనం ఉండాల్సిన దగ్గర ఉన్నది మన ప్రవర్తన ఉండాలి మన బిహేవియర్ ఉండాలి మన పని విధానం ఉండాలి మన కమిట్మెంట్ ఉండాలి ప్రజలు ప్రేమించే నేచర్ ఉండాలి గుర్తుపెట్టుకోండి నేను అంటున్నాను నా ఇంటికి పది మంది రాకపోతే నాకు నేను అవమానంగా ఫీల్ అవుతాను నా ఇంటికి వచ్చే రోజు మూడు వందల మంది నాలుగు వందలు వస్తే ఒకవేళ ముప్పై మంది వచ్చారు ఎక్కడ మిస్టేక్ అయింది అనుకుంటా నేను గుర్తుపెట్టుకోండి ఎక్కడ మిస్టేక్ అనుకుంటా డాక్టర్కి విఐపి పేషెంట్ అడ్వకేట్కి వీఐపీ కస్ క్లయింట్ నాకు విఐపి ప్రజలు గుర్తుపెట్టు నాయకుడికి వీఐపీ ప్రజలు నాయకుడు ఇంటికి ప్రజలు అంటే నువ్వు చేస్తున్నట్టు లెక్క నీ విశ్వాసం లెక్క నీ దగ్గరికి ఒత్తే ఇయ్యలు కొట్టుకుంటున్నావు అంటే నువ్వు నాయకుడు కానట్లెక్క గుర్తుపెట్టుకో నువ్వు గొప్పడు కాదు ఇక క్వశ్చన్ లేదు అందువల్ల దయచేసి నాయకుడు ఎట్లుండాలి ఏముండాలి అవన్నీ చూసి నేర్చుకొని దయచేసి ఆ ప్రేమను పంచే పద్ధతి ఉండాలి ప్రజలకు నేను ఉన్న మళ్ళుతే పన్నుతో పన్నుతోపికే పనిచేస్తా అన్నటువంటి విశ్వాసం కలిగించాలని నాయకుడు గుర్తుపెట్టుకో నాయకుడు డాబులర్పణ చేసాడు కాదు నాయకుడు పోయి కొట్టాడు కాదు భయబాయ్ చెప్పేవాడు కాదు ఇవాళ నాయకుడు అంటాడు ప్రజల కాలుకు ముళ్ళుతే పన్నుతో పీకేవాడు గుర్తుపెట్టుకో పన్నుతో పీకేవాడు